లోకం కోసం మాట్లాడగలిగినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ఉంటాడు కృష్ణుడు. వెంటనే అర్జునుడు రథం దిగి కృష్ణ భగవానుడికి ప్రదక్షిణం చేశాడు. ప్రదక్షిణం చేసి, నేను మీతో పొద్దున్న మనవి చేసింది అదే, ప్రదక్షిణం అంత గౌరవం. ప్రదక్షిణం చేసి నమస్కారం చేశాడు. నమస్కారం చేసి రెండు బ్రహ్మాస్త్రాలు ఉపసంహారం చేసి అశ్వత్థామని బంధించి రథంలో పెట్టి ద్రౌపదీదేవి దగ్గరికి తీసుకొచ్చాడు. బంధీకృతుడై ఉన్నాడు. ఓ ద్రౌపది, నీ బిడ్డల యొక్క మృత్యువునకు కారణమైనవాడు, నిద్రపోతున్న వాళ్ళని చంపినవాడు, మహాపాపాత్ముడు, యుద్ధ నియమాల్ని ఉల్లంఘించినవాడు, నిద్రపోతున్న వాణ్ణి, వెన్నిచ్చి పారిపోతున్న వాణ్ణి, అస్త్రశస్త్రాలు లేనటువంటి వాణ్ణి, మైమరిచి ఉన్నవాణ్ణి, ఆదమరిచి ఉన్నవాణ్ణి, ఇలాంటి వాణ్ణి చంపకూడదు, కానీ చంపాడు. వీడి శిరస్సు ఖండిస్తానన్నాడు. ద్రౌపదీదేవి తిన్నగా వచ్చి నమస్కారం చేసింది అశ్వత్థామకి. అది ధర్మం అంటే. అందుకున్నాడు కృష్ణుడు.